TeluguOne ప్రేక్షకులకి నమస్కారం. మన పెద్దలు ఏం చెప్తారంటే ఈ రోజుకి కూడా దురాశ దుఃఖానికి చేటు. ఎన్నో కథలు వచ్చాయి. మనిషికి ఆశ ఉండాలి, నిరాశ ఉండొద్దు, దురాశ అసలు పనికిరాదు. అయితే మానవ ప్రకృతి ఎలా ఉంటుంది అంటే ఎక్కువ దురాశ ఉంటుంది, ఎక్కడ తృప్తి ఉండదు, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి. కాబట్టి ఈ దురాశ ఎన్ని రకాల ప్రమాదాలకు దారితీస్తుంది. ఈ దురాశ వలన ఒక కుటుంబం ఎలా పాడైపోయింది, ఈ దురాశ వలన ఒక కుమారుడు ఎలా మరణించాడు, తండ్రి యొక్క దురాశ వలన ఎన్ని విపత్తులు వచ్చాయి అని చెప్పే అద్భుతమైన కథ సువర్ణ టీవీ. చూడండి, సృంజయుడు అనే ఒక రాజు చాలా ధనవంతుడు. అయితే ఒకటే అతనికి చింత, అతనికి సంతానం లేదు. నాకు సంతానం లేదు, నా తర్వాత ఈ రాజ్యము, ఈ వైభవం, ఈ సంపద ఎవరికి అని ఎప్పుడూ దుఃఖపడేవాడు. ఎంతోమందికి దానాలు చేసేవాడు, భూసురులను పూజించేవాడు, దేవాలయాలకి, పుణ్యతీర్థాలకి అన్ని చోట్లకి వెళ్ళేవాడు. అయినా సంతానం కలగలేదు. ఆ రాజ్యంలో ప్రజలకు కూడా అయ్యో రాజుగారికి సంతానం ఉంటే బాగుండేది కదా పాపం అనే జాలి కూడా కలిగింది. అయితే అండి, మనకి కొందరు మంచి స్నేహితులు ఉంటారు. స్నేహితులు అంటే ఒక మంచి మాట చెప్పేవాళ్ళే కాకుండా చాలా గొప్ప పదవిలో ఉండేవాళ్ళు కూడా మనకు స్నేహితులు అవుతారు. అయినంత మాత్రం చేత మనం దురాశగా కోరికలు కోరచ్చా? అది వాళ్ళకి సాధ్యమవుతుందా? దాని మూలాన వచ్చే ఇబ్బందులు ఏమిటి, కష్టాలు ఏమిటి అని చెప్తుంది ఈ సువర్ణ టీవీ కథ. అయితే ఈ సృంజయ మహారాజుకి మంచి స్నేహితుడు ఎవరు అంటే నారదుడు. నారదుడు ఎప్పుడు ఈ ఆస్థానంలోకి వచ్చేవాడు, రాజుగారితో కబుర్లు చెప్పేవాడు, స్నేహంగా ఉండేవాడు, ఎంతో ప్రేమగా ఉండేవారు ఇద్దరు. ఈ ప్రజలు అనుకున్నారట, రాజుగారికి నారదుడితో స్నేహం ఉంది కాబట్టి నారదుడు దివ్య పురుషుడు, మహాయోగి, విష్ణు భక్తుడు, అతన్ని కోరితే ఏదైనా కోరిక తీర్చకపోతాడా అని అనుకున్నారట. అనుకుంటే ఇది రాజుగారి దాకా చేరింది. ఒకసారి నారదుడు వచ్చాడు. నారద, నా మనసులో ఒక చింత ఉంది. ఏం చింత? నేను సంతానవంతుని కాలేదు, ఈ రాజ్యం ఈ వైభవం ఎవరిది, నా వంశం ఎలా నిలుస్తుంది? అయితే ఏం కావాలి అంటే, సాధారణంగా మనం ఏం ఆశిస్తామండి, ఏం కోరుకోవాలి? ఆ రాజు ఒక గుణవంతుడైన ఆయుర్దాయవంతుడైన కుమారుని నాకు ప్రసాదించే అనుగ్రహం కలిగించు అనాలి. అదే అనుకుంటాం కదా. ముందర అదే అనుకున్నాడు సృంజయుడు. కానీ తర్వాత ఆయనకి అనిపించింది, నేను ఈ కోరిక కోరుతోంది సామాన్యుడు కాదు కదా, సాక్షాత్తు విష్ణు భక్తుడు, త్రిలోక సంచారి, దివ్య వ్యక్తి అనేటువంటి నారదుడు. కాబట్టి గొప్ప కోరిక కోరదాం, ఇంత చిన్న కోరిక ఏమిటి అని ఏమడిగాడు, నాకు నువ్వు నీ అనుగ్రహంతో, నీ దయ వలన, నీ ఆశీస్సు వలన పుట్టే వరపుత్రుడు సువర్ణ స్టీవి కావాలి అంటే, ఆ పిల్లవాడు పుట్టాకట అతడి మూత్ర పురీషాదులు, స్వేదం, అశ్రువులు ఇవన్నీ, ఆఖరికి అతని ఉమ్మి కూడా, నిష్ఠీవము అంటే ఉమ్మి, ఇవన్నీ కూడా బంగారమయం కావాలి అని కోరుకున్నాడు. ఎంత దురాశ అండి. ఆయన రాజు, ఆయన కోరిక మొదలుపెట్టినప్పుడు గుణవంతుడు ఆయుర్దాయవంతుడైన కొడుకు కావాలనుకున్నాడు. కానీ స్నేహితుడు గొప్పవాడు కాబట్టి గొప్ప కోరిక కోరాలి అనుకుని మొత్తం బంగారమయంగా ఉండే కుమారుడు కావాలి. నారదుడు ఒక చిరునవ్వు నవ్వి సరే. కొంతకాలం అయింది, సృంజయుడికి కుమారుడు కలిగాడు. వాడు సువర్ణష్టీవి అని పేరు పెట్టుకున్నాడు. ఆ పిల్లవాడు ఉమ్ము వేసినా అది బంగారమే, మూత్ర పురీషాదులు, అశ్రువులు, స్వేదం మొత్తం ఏది అయినా అంత బంగారమే. ఈ రాజు వైభవానికి హద్దులు పద్దులు లేకుండా దాటిపోయింది. ఇంట్లో అతని ఈ పరుపులు కానీ, అతని మంచాలు కానీ, ప్రాకారాలు కానీ, పాత్రలు కానీ, శయనాగారం కానీ మొత్తం అంత బంగారంతో నిండిపోయింది. అబ్బో, నా స్నేహితుడి మూలంగా నా జన్మ ధన్యమైపోయింది అనుకున్నాడు. కానీ ఈ దురాశ ఎంత ప్రమాదాలకు దారితీస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఆ పిల్లవాడు పెరుగుతుంటే ఉన్నట్టుండి రాజుకి ఇంత వైభవం ఎలా వచ్చింది, కొడుకు పుట్టాడు అని లోకం అంతా సంతోషించారు, ప్రజలందరూ ఆశీర్వదించారు. కానీ రాజుకింత వైభవం ఏంటి, ఉన్నట్టుండి సువర్ణమేంటి, సువర్ణ ప్రాకారాలేమిటి, శయనాగారాలేమిటి, తినే పాత్రలేంటి, ఏమిటిది అనుకున్నారట. ఈ మాట మెల్లిగా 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 లోకం అంతా వ్యాపించింది. ఇది చివరికి దొంగల చెవులకి వెళ్ళింది. అమ్మో, ఇంత బంగారు తండ్రి ఆ పిల్లవాడు. మనం చిన్నప్పుడు చదువుకున్న బంగారు బాతు, అది బంగారు గుడ్లు పెట్టిందని దాన్ని పొట్ట కోయడం అనే కదా బాల్యంలో చదువుకున్నది. ఓ, ఇంత గొప్ప బంగారం ఉందా ఈ పిల్లవాళ్ళు అని ఈ రాజు చూడకుండా రహస్యంగా ఆ పిల్లవాడిని అడవి మార్గానికి తీసుకెళ్ళిపోయారు. అడవి మార్గంలో ఆ పిల్లవాడిని పొట్టకోసి చంపారు. బంగారం ఏది? నారదుడు ఇచ్చిన అనుగ్రహం మూలాన ఈ బంగారం తప్ప నిజంగా ఆ పిల్లవాడి పొట్టలో బంగారం ఉందా? ఈ రాజు యొక్క దురాశను చూపించడానికి తప్ప సామాన్య ప్రపంచంలో ఎక్కడైనా ఇలాంటి సంఘటన ఉంటుందా? అయితే మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళు కొట్లాడుకుని, ఈ దొంగలు కూడా, నువ్వే అన్నావు ఆ పిల్లవాడి పొట్టలో బంగారం ఉందని ఒకడు, లేకపోతే రాజుగారు ఇల్లే మనం దోచుకునే వాళ్ళం కదా, మనకి ఈ పిల్లాడు ఎందుకని ఒకడు, ఇట్లా ఇట్లా పోట్లాడుకుని పోట్లాడుకుని వాళ్ళల్లో వాడు కూడా కొట్టుకుని మరణించారు. ఈ పిల్లవాడు మరణించాడు. రాజు చాలా శోకంలో మునిగిపోయాడు. అయ్యో, అనవసరమైన కోరిక కోరాను కదా, ఆయుష్మంతుడైన కుమారుణ్ణి ఇమ్మంటే నారదుడు అనుగ్రహంతో నాకు కలిగేవాడేమో, ఇదేంటి అని. నారదుడు వచ్చాడు. ఏంటి రాజా, ఎందుకు దుఃఖంగా ఉన్నావు అంటే, నా కుమారుడు లేకపోతే నాకు జీవితమే లేదు, నాకు చాలా దుఃఖంగా ఉందన్నట, నేను అసలు రాజుగా ఉండాలనుకోవట్లేదు అని. అప్పుడు నారదుడు చెప్తాడు, నీలాంటి రాజులు ప్రపంచంలో ఎందరో వచ్చారు, ఎందరో ఈ లోకంలో వెళ్ళిపోయారు, జనన మరణాలను ఎవ్వరూ తప్పించుకోలేరు, కానీ నీ దురాశే నీ దుఃఖానికి చేటు కలిగింది, ఇప్పటికైనా నీకు జ్ఞానోదయం అయితే నీ కుమారుని బతికిస్తానని ఆ పునరుజ్జీవితిని చేశాడు. ఇది పౌరాణిక కథ కాబట్టి మరణించిన వాడిని నారదుడు తన మహత్యంతో, తన విష్ణు భక్తితో ఆ కుమారుని తిరిగి బతికించాడు. అయితే ఈ సువర్ణిష్టివి పెరిగి పెద్దవాడు అవుతున్న కొద్దీ రాజు కనిపించింట, ఎంత పొరపాటు చేశానో, నేను గుణవంతుడైన కొడుకుని కోరుకున్నట్టయితే ఈ దుఃఖం నాకు వచ్చేది కాదు కదా, నా దురాశే దుఃఖానికి మూలమైంది అనుకుని చాలా పశ్చాత్తప్తుడై పిల్లవాడు పెరిగి పెద్దవాడు అయ్యాక రాజ్యం అతనికి అప్పగించి విష్ణు భక్తి సామ్రాజ్యం వైపు అతని మనసు మరలి తపస్సు వైపు అతను మరలింది అని చెప్పడం. అంటే ఈ కథ ఏం చెప్తుంది? నిజంగా సువర్ణిష్టివి అనేది ఉంటుందా? ఉమ్ము కూడా బంగారం అయ్యేది జరుగుతుందా? కాదు. మనిషి యొక్క ప్రలోభ ప్రవృత్తిని చెప్పడానికి ఈ కథ. మనుషులకి ఎంత దురాశ ఉంటుంది అంటే ఉన్నదాంతో తృప్తి ఉండదు. సంపదలు దుఃఖహేతువులు అంటారు పెద్దలు. ఆ సంపదలు పెరిగిన కొద్దీ అవి జాగ్రత్త పెట్టుకుని కోసం, ఆ జాగ్రత్త పెట్టుకోలేనప్పుడు అనారోగ్యం పాలవడం, ఇట్లా దుఃఖాలే మిగులుతా తప్ప ఆనందంగా ఉండరు. కాబట్టి మనిషికి తృప్తి అన్నది చాలా ముఖ్యము, దురాశ పనికి రాదు అని యువతరానికి మంచి హెచ్చరిక చేస్తున్నటువంటి మనం చూస్తున్నాం. కొందరు 10 నుంచి 6 వరకు ఉద్యోగం, 6 నుంచి రాత్రి 9 గంటలకు ఇంకో కాల్ సెంటర్లో ఉద్యోగం, మళ్ళీ తెల్లవారుజామున. అంటే వాళ్ళ జీవితంలో అసలు ప్రశాంతత, జీవితంలో ఒక అంటే డబ్బు సంపాదించడం, పరిగెత్తడంలో పొరపాటు, ఎక్కడో ఒక చోట తృప్తి పడండి, ఎక్కడో చోట ఆనందంగా ఉండండి, ఎక్కడో చోట మంచి గృహస్థ ధర్మంలో ఉండండి, ప్రశాంతంగా జీవించండి అని చెప్పేటువంటి గొప్ప కథ ఇది సువర్ణ టీవీ అనే కథ. ఇది అద్భుతమైన కథ. ఇది యువతరానికి ఒక హెచ్చరిక లాంటి కథ. చాలామంది అసంతృప్తితోనే ఉంటారండి లోకంలో. భగవంతుడు ఎన్ని ఇచ్చినా ఇంకేదో అసంతృప్తి ఉంటుంది. ఎందుకు దీనికి హద్దేమిటి అసలు? కాబట్టి తృప్తి గొప్పది, దురాశ చెడ్డది అనే ఒక నీతి కథ లాంటి విషయాన్ని చెప్తోంది ఈ సృంజయుడు అతని కుమారుడు సువర్ణ టీవీ కథ. ఇది గొప్ప కథ.